కర్నూలులో రమేష్ బాబు వేముల ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలను రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ప్రజలకు అందజేశారు. రాష్ట్రంలోనే వినాయక చవితి ఉత్సవాలు కర్నూలులో ఘనంగా కొనసాగుతున్నాయని మంత్రి చెప్పారు. నగరంలోని గోరక్షణ శాలలో మంత్రి మట్టి వినాయకులను పంపిణీ చేశారు. వినాయక మండపాల నిర్వాహకులు సైతం మట్టి వినాయకులను ఏర్పాటు చేసుకోవాలని భరత్ సూచించారు. మట్టి వినాయకుల ఏర్పాటుకు తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు.
అక్కడ చూడండి. ఓకే సార్, చిన్నారికి ఇవ్వండి సార్. అక్కడ చూడండి సరే
తీసుకో తీసుకో.
సరే.
చెప్తాను. ఒకటంటే సార్.
ఓకే ఓకే
ఒకటి తీసుకో.
సరే, ఓకే సార్. సార్ చూడండి.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా మీడియా వారికి కూడా నేను నమస్కారం చేస్తున్నాను. ఈరోజు గోశాలలో, నా పేరు వి రమేష్ బాబు అండి, నేను కర్నూలు. ఈరోజు గోశాలలో మట్టి వినాయకులను ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము విగ్రహాలు గోశాలలో పంపిణీ చేస్తున్నారు, కానీ యాభై వంద ఆ విధంగా చేస్తున్నారు. నేను ఈ సంవత్సరము భారీగా మట్టి వినాయకులను పంపిణీ చేయాలని చెప్పి నేను అనుకున్నాను. ఈ సంవత్సరం నాలుగు వందల యాభై విగ్రహాలు ఉచితంగా మట్టి వినాయకులను ఇచ్చుచున్నాను. వచ్చే సంవత్సరం నుంచి ఈ ప్రజలు భారీగా మనకు గోశాలకు వచ్చి మట్టి వినాయకులను తీసుకుపోవాలని చెప్పి చాలామంది వస్తున్నారు. ఈ ప్రజలకు అనుకూలంగా ఇంకా ఎక్కువ వినాయకులను వచ్చే సంవత్సరము వచ్చే సంవత్సరము వెయ్యి, పదిహేను వందలు, రెండు వేలు ఆ విధంగా వినాయకులను ఉచితంగా పంపిణీ చేయాలని చెప్పి నేను అనుకుంటున్నాను. నమస్కారం.
మీ పేరు?
నా పేరు వి రమేష్ బాబు, కర్నూలు, ఎన్ఆర్పేట.
ఆ, ఈరోజు మన కర్నూలు మంత్రివర్యులు టీజీ భరత్ గారు ఆ, మన గోశాలకు వచ్చి ఆయన ఆధ్వర్యంలో మట్టి వినాయకులను మనం పంపిణీ చేయడం జరిగినది. ఇంత బిజీగా ఉన్నా కానీ భ- భరత్ గారు వచ్చి మా కొరకు సమయమును కేటాయించి ఈ విగ్రహాలు పంపిణీ చేసినందుకు ఆయనకు నేను మరియు ధన్యవాదములు మరీ మరీ తెలుపుతున్నాను.
Okay sir.